ఓకే, ఇప్పుడు ఇక ఎక్స్టెన్షన్గా ఉన్నటువంటి మన అసలైన numerology పార్ట్లోకి వెళ్తున్నాం. ఆ వెళ్ళడానికంటే ముందు కొసమెరుపు ఇంకొకటి ఏంటంటే, ఇదే గనక మనం చిన్న పిల్లలకి చూసినట్లయితే, అంటే అప్పుడే పుట్టిన బర్త్ బేబీస్కి చూసినట్లయితే ఈ అంశాలతో పాటుగా ఇంకొక అంశం చూడాలి. అదే ఏంటంటే నక్షత్ర దోషం ఏమైనా ఉందా? అలా దోషపూరిత నక్షత్రంలో గనక వాళ్ళు జన్మించి ఉంటే ఆ నక్షత్ర పాదాన్ని బట్టి ఎవరికి ప్రాబ్లం దానివల్ల అనేది మనం నిర్ణయించి దాన్ని -2గా తీసుకోవాలి. ఇప్పటికి -1 అయిపోయింది. ఇప్పుడు అది కూడా ఉంటే -2 తీసుకోవాలి. ఇలా మనకి name correction చేయటం స్టార్ట్ చేసేటప్పటికి ఎన్ని నెగిటివ్స్ ఉన్నాయో చూసుకొని అన్నీ ఇంటూ 300 డిగ్రీస్ ఫ్రీక్వెన్సీని పెంచాలి. దీన్ని విస్మరించకూడదు. వారికి స్వతహాగా మినిమం ఎంత ఉండాలో అంతకంటే ఎన్ని నెగిటివ్స్ వచ్చాయో వారి లైఫ్లో అన్నీ ఇంటూ 300 కూడా కలిపితేనే అది పర్ఫెక్ట్ కరెక్షన్ అనమాట. ఓకే, ఇప్పుడు ఇక మనం దీనిలోకి వెళ్దామండి. ఏంటది? వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందామండి. వీరి యొక్క date of birth,
30/12/2000, కాదు కాదు, 3/5/1984 sir.
date of birth 3/5/1984. ఇప్పుడు ఇదేం చేయాలి? ఈ డేట్ ఆఫ్ బర్త్ని మనం ప్యాటర్న్లోకి చేంజ్ చేసుకోవాలి. చేసుకుంటే 3/5/1984. ఇది ఒక పార్టు, సెకండ్, థర్డ్, మూడు పార్ట్లు ఉన్నాయి. ఇది డేట్, ఈ first part date, second part month, third part year. ఇప్పుడు ఫోర్త్ పార్ట్ రావాలి. ఈ మొత్తం డిజిట్స్ అన్ని కూడుకుంటే వచ్చేది fourth part, that is destiny. 3 + 5 8, 8 1 9, 9 9 18, 18 8 26, 26 4 30. ఇది డెస్టినీ, దీన్ని డెస్టినీ అంటారు. ఇప్పుడు ఇక్కడ ఈ నాలుగు పార్ట్స్ని దేనికదే ఇండివిజువల్గా సింగిల్గా మార్చుకోవాలి. 0 + 3 3, 0 + 5 5, 1 + 9 10, 10 + 8 18, 18 + 4 22, మరలా 22 2 + 2 4. ఇప్పుడు 3 + 0 3. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇది రైటా కాదా అనేది మనం డిసైడ్ అవ్వాలి. దానికి ఈ మూడు కలిపితే ఇది అవ్వాలి. 3 + 5 8, 8 + 4 12, అంటే 1 + 2 3. So right. దీనిలో ఈ మూడుని డెస్టినీ నెంబర్స్ అంటారు, డెస్టినీ నెంబర్ అంటారు. ఈ మూడుని డెస్టినీ నెంబర్, విధి సంఖ్య. ఈ మొదట ఉన్న మూడుని రూలింగ్ నెంబర్ అంటారు, రూలింగ్ నంబర్, డెస్టినీ నంబర్. ఇప్పుడు ఈ యొక్క ప్యాటర్న్ బట్టి వీరి లైఫ్ని మనం అంచనా వేయొచ్చు. రెండు వాక్యాల్లో ఏమేం కావాలి దానికి? డెడ్ యాంటీ కాంబినేషన్స్ తెలియాలి, కూల్ నెంబర్స్ తెలియాలి, వీక్ నెంబర్స్ తెలియాలి. డెడ్ యాంటీ కాంబినేషన్స్ అంటే 16, 17, 29, 37, 38, 47. కూల్ నెంబర్స్ అంటే 3 6, వీక్ నెంబర్స్ అంటే 2 8. ఇవేమీ లేకుండా ఉంటే ఆ పర్సన్ గోల్డ్ స్పూన్తో జన్మించినట్లు. ఇవి తెలియాలి. వీటితో పాటు ఇంకా ఏం తెలియాలి? ఒకటి డేట్లో వస్తే ఎలా ఉంటుంది, మంత్లో వస్తే ఎలా ఉంటుంది, తర్వాత ఇయర్లో వస్తే ఎలా ఉంటుంది, డెస్టినీలో వస్తే ఎలా ఉంటుంది, 2 ఎలా ఉంటుంది, 3 ఎలా ఉంటుంది, ఇవి తెలుసుకోవాలి. ఇక్కడ మనకి 3 అనేది డేట్లో బాగుంటుంది, గుడ్, మంత్లో not bad అంటే యావరేజ్, ఇయర్లో బ్యాడ్, డెస్టినీలో బ్యాడ్. మరి ఇప్పుడు ఈ 4 dead anti combinations, cool numbers, weak numbers, ఈ యొక్క ప్లేస్మెంట్స్, ఈ 4 కూడా అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఆ పర్సన్ గోల్డ్ స్పూన్ నోట్లో పెట్టుకొని పుట్టినట్లు, లేదంటే సమస్యలే. ఏ సమస్యలో చూద్దామండి. మొదటగా ప్రధానమైనది ఇది. ఇవి ఉన్నాయా ఏమైనా అంటే ఏమీ లేవు. సో 70% ఇతను బయటపడట్లే. ఇక కూల్ నెంబర్స్ ఉన్నాయా? ఇందులో 3 ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, 3. అంటే ఇందులో ఒక్కొక్క డిజిట్ మనకి 15 ఇయర్స్ ఉంటుంది మన లైఫ్లో, వీరి లైఫ్లో కూడా. ఇక్కడ ఇది 15th years వరకు ఉంటుంది, ఇది 30th వరకు, ఇది 45th వరకు, ఇది 60th వరకు. దీంతో వీరికి సగం లైఫ్ అయిపోతుంది, మరలా రిపీట్ అవుతుంది. మరి ఇప్పుడు ఈ రెండు కూల్ నెంబర్లు, కూల్ నెంబర్లు అంటే హెల్త్కు సంబంధించిన ఇష్యూని తెచ్చేవి. అయితే వీరికి ఇక్కడ 3 ఉంది కాబట్టి 15 ఏళ్ల లోపు హెల్త్ ప్రాబ్లం ఉండాలి. లేదంటే ఇక్కడ ఎక్కడుంది ఇది 60 దాకా, అంటే 46 నుంచి 60 దాకా. సో 46 నుంచి 60 ఎక్కడైనా ఉండాలి, ఎక్కడైనా హెల్త్ ప్రాబ్లం ఉండాలి, ఎక్కడైనా ఉండాలి. కొంతమందికి ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ రాదు, కొంతమందికి ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ రాదు, ఇంకొంతమందికి రెండు చోట్ల వస్తుంది. ఏం హెల్త్ ప్రాబ్లం వస్తుంది? వీటిని ఏమంటారు? కూల్ నెంబర్స్ అంటారు. అంటే స్కిన్కి సంబంధించిన హెల్త్ ప్రాబ్లం వస్తుంది, స్కిన్. తర్వాత శ్వాసకోశానికి సంబంధించిన హెల్త్ ప్రాబ్లం వస్తుంది. అంటే స్కిన్ ఎలర్జీ కానీ, లేదా శ్వాసకోశానికి సంబంధించి ఆస్తమా కానీ, జలుబు కానీ, ఇలా గుండెకు సంబంధించి కానీ ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ ఈ పర్సన్కి స్టార్టింగ్లో కాబట్టి ఎక్కడైనా వచ్చే అవకాశం ఉంది, ఇదొకటి. తర్వాత 2, 8లు ఉన్నాయా? లేవు. అవి గనక ఉంటే ఆ యొక్క పీరియడ్స్లో కెరీర్లో డౌన్ఫాల్ ఉంటుంది, అది లేదు. సో ఇక్కడ 70% ప్రాబ్లం, ఇది 10% ప్రాబ్లం, అంటే ఇప్పటికి 80%. ఇక ఇది చూద్దామండి. మరి ఈ ప్లేస్ ఎక్కడెక్కడ ఉన్నాయి? ఫస్ట్ 3 ఎక్కడ ఉండాలి? డేలో గుడ్ అంటే ఈయన 15 సంవత్సరాలు బెటరే ఇందులో ఉన్నంత వరకు. తర్వాత ఇంకొకసారి ఎక్కడుంది? లాస్ట్లో ఉంది, ఇది బ్యాడ్, ఇక్కడ బాగలేదు. మరి ఇక్కడ బ్యాడ్ అంటే అర్థం ఏంటి? ఇక్కడ ఒక పక్కేమో హెల్త్ ప్రాబ్లం రాసి పెట్టుంది, మరలా అది బ్యాడ్ అంటున్నాడు, అంటే ఏంది? హెల్త్ ప్రాబ్లం పక్కా అని ఇక్కడ మనకి డిసైడ్ అవుతుంది. తర్వాత 5, 5 అనేది ఎక్కడున్నా గుడ్డే, అలాగే 4 కూడా ఎక్కడున్నా గుడ్డే. సో వీరికి 20% మాత్రమే రిస్క్ ఉంది, 80% ఇక్కడ 70% రిస్క్ లేదు, ఇక్కడ ఒక 10%, తర్వాత వచ్చేసి ఈ లాస్ట్లో ఉన్నది ఒక 20, అంటే మొత్తం 30% రిస్క్లో ఉన్నట్లే. ఈ 30% రిస్క్లో ఉండటాన్ని మనం -2గా తీసుకోవాలి. -2 ఇది. ఇప్పుడు మనకు 2 నెగిటివ్లు వచ్చాయి. సో ఓకే, అది ఇక్కడ మనం మెన్షన్ చేసాం. ఇకపోతే నెక్స్ట్ బర్త్ ఇయర్, వీరి యొక్క బర్త్ ఇయర్ చూస్తే 1984. దీనిలోని అంకెలన్నీ కూడామనుకోండి, 1 + 9 + 8 + 4 10 18 22, అంటే 22 సంవత్సరాల తర్వాత వీరికి ఒక టర్నింగ్ ఉంటుంది. అంటే ఎప్పుడు ఉంటుంది? 2006లో ఒక టర్నింగ్ ఉంటుంది. మళ్ళీ 2006లో అంకెలను కూడామనుకోండి, 2014లో ఒక టర్నింగ్ ఉంటుంది. మరి 2014లో అంకెలన్నీ కూడామనుకోండి 7, అంటే 2021లో ఒక టర్నింగ్ ఉంటుంది. తర్వాత మళ్ళీ 5 కలిపితే 2026లో ఒక టర్నింగ్ ఉంటుంది. మరలా దీనికి 10 కలపాలి, 2036లో ఒక టర్నింగ్ ఉంటుంది. ఈ విధంగా టర్నింగ్స్ ఉంటాయి. ఇక్కడ టర్నింగ్స్ అంటే మంచా చెడా అనేది వారికి ఇంతకుముందు చెప్పిన ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని మనం చెప్పగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దామండి, 2006, 2006 అంటే 22 ఏళ్ళు. ఎక్కడికి వస్తాడు? ఇక్కడికి వస్తాడు దీనిలోకి. ఇది మంచే కదా మనకి, అక్కడ మంచే ఉంది, నో ప్రాబ్లం. ఇక 2014, 2014 అంటే 84 నుంచి ఎన్ని ఏళ్ళు? 30 ఏళ్ళు, అంటే 5 అయిపోతుంది. ఆ 5 అయిపోయింది. అప్పుడేమవుతుంది? 4 వస్తుంది. ఇది మంచిదే, ఇక్కడ కూడా మంచిదే. తర్వాత 2021, 21 అంటే 37, అది కూడా అంతే, నో ప్రాబ్లం. 21 అంటే 37, 37 అంటే 21, 2021 సంవత్సరం వరకు. సో ప్రజెంట్ వరకు కూడా అతనికి ఖచ్చితంగా బాగుండి తీరాల్సిందే. అయితే ఎప్పుడు అతని నేము 14 డైమెన్షన్స్లో ఉండి, అతని యొక్క మ్యారేజ్ డేటు సక్రమంగా ఉండి, అతని లైఫ్లోకి ఎంటర్ అయిన లైఫ్ పార్ట్నర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అతనికి సపోర్టింగ్గా ఉండి, అతని యొక్క పిల్లల యొక్క ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా సపోర్టింగ్గా ఉంటే ఈ జరగాల్సిన మంచి యాజ్ it ఈజ్గా జరుగుతుంది. అవి లేకపోతే సో ఇప్పటి వరకు అయితే బాగుండాల్సిందే. ఎక్కడి నుంచి? 16వ సంవత్సరం నుంచి 30 45వ సంవత్సరం దాకా ఎక్సలెంట్గా ఉండాలి. అంటే ప్రజెంట్ జరిగేది కూడా. ప్రజెంట్ ఎంత మనకి ఈ యొక్క 16 25 41. సో ఇప్పుడు బాగుండి తీరాలి. బాగుందా లేదా ఫైనల్లో చూద్దామండి. ఇప్పటివరకు మనం పరిశీలించిన ప్రకారం బాగుండి తీరాలి. ఓకే, ఇది ఈ విధంగా మనం నెక్స్ట్ ఈ టాపిక్ని మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మరి ఇక ఇవన్నీ టర్నింగ్ పాయింట్లే కదా, మరి ఏ టర్నింగ్ పాయింట్లో బాగుంటుంది, ఏ టర్నింగ్ పాయింట్లో బాగో తెలుసుకోవాలిగా. అందుకేం చేయాలి? ఫ్యామిలీ మెంబర్స్ని పరిశీలించాలి. ఇప్పుడు మనం ఫ్యామిలీ మెంబర్స్ని పరిశీలిద్దామండి. ఓకే, ఇప్పుడు మనం ఇంపార్టెంట్ ఇయర్స్ ఏంటో చెప్పాం కాబట్టి ఆ ఇంపార్టెంట్ ఇయర్స్లో మంచి జరిగిద్దా చెడు జరిగిద్దా అనేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క డీటెయిల్స్ మీద ఆధారపడి ఉంటుంది. చూద్దామండి. మొదటగా వీరి యొక్క మ్యారేజ్ డేట్ చూద్దాం. ఎందుకంటే వీరి లైఫ్లో ఫస్ట్ మ్యారేజ్ డేట్ ఎంటర్ అవుద్ది, టర్నింగ్ అదే. సో వీరి యొక్క మ్యారేజ్ డేట్
30/12/2010. 2010.
30/12/2010. ఎస్, ఇప్పుడు ఈ యొక్క మ్యారేజ్ డేట్ అనేది ఎలా ఉందో చూద్దామండి. దీన్ని ఫస్ట్ మనం ప్యాటర్న్గా తీసుకుందామండి. 30/12/2010, 3 4 4 2 6 6 2 8 8 1 9. సో ఇవన్నీ కూడా సింగిల్ చేసుకుంటే ఇక్కడ 3 అవుద్ది, 3 అవుతుంది, ఇది 3 అవుతుంది, 9 అవుతుంది. సో ఇక్కడ కాంబినేషన్ ఏంటి? Ruling 3, destiny 9, 3 9 combination, 3 9 combination. ఇలా మనకి కొన్ని బ్యాడ్ కాంబినేషన్స్ ఉంటాయి, కొన్ని గుడ్ కాంబినేషన్స్ ఉంటాయి. మనకి ఆస్ట్రాలజీ బేస్లో ఉన్న డేట్ ఆఫ్ మ్యారేజ్లన్నీ కూడా మంచివే, కానీ ఎవరికి మంచివంటే ఓల్ అందరికి మంచివి. కానీ ఆ అందరికి మంచివి పర్టికులర్గా ఒక పర్సన్కి వచ్చినప్పుడు అవి మంచివి అవ్వచ్చు, చెడ్డవి అవ్వచ్చు. ఇప్పుడు వీళ్ళు జనరల్గా ట్రెడిషనల్ ఆస్ట్రాలజీలో ఉన్న డేట్ ఆఫ్ మ్యారేజ్నే పెట్టుకున్నారు, మ్యారేజ్ డేట్నే పెట్టుకున్నారు. ఓకే, అయితే అది ఇలా ఉంది. మరి ఇప్పుడు ఇది numerology ప్రకారం ఈ ప్రత్యేకమైన ఈ పర్సన్కి అది బాగుందా లేదా చూద్దామండి. అంతకంటే ముందు అసలు బాగలేని కాంబినేషన్స్ ఏంటి అనేది చూద్దామండి. ఓకే, మరి ఇవి బ్యాడ్ కాంబినేషన్స్. మ్యారేజ్లో బ్యాడ్ కాంబినేషన్స్ ఇవి. 1 5 1 ruling 5 destiny, 2 5 2 9 3 8 4 5 ఇవి. ఈ 16 కాంబినేషన్లో గనక మ్యారేజీ జరిగితే అది ఆర్థికమైన ప్రభావాన్ని చూపిస్తుంది, మెంటల్లీ మానసికమైన ప్రభావాన్ని చూపిస్తుంది, హెల్త్ ప్రభావాన్ని కూడా సూచిస్తుంది. ఏది ఏ ప్రభావాన్ని సూచిస్తుంది, దానికి రెమెడీగా మనం ఏం చేయాలి, ఏం చేస్తే తొందరగా అది రెక్టిఫై అవుతుంది, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలతో మన 14 dimensions ఛానల్లోనే మీకు ఒక కంప్లీట్ వివరణతో వీడియో వస్తుంది. అది చూడండి, మీకు తెలుస్తుంది. ఇక్కడైతే మనకి ఈ కాంబినేషన్ ఏమన్నా చూస్తే 3 9 కాంబినేషన్ ఏం లేదు, 3 8 ఉంది కానీ 3 9 లేదు. ఒక్కోసారి ఎవరికైనా ఈ కాంబినేషన్ కాకపోయినా రూలింగ్లో కానీ డెస్టినీలో కానీ ఇవి వచ్చినా ప్రాబ్లమే. అంటే ఇక్కడ రూలింగ్ 3 డెస్టినీ 9 ఇవి కూడా రాలేదు. సో వీరికి చాలా అద్భుతంగా మ్యారేజ్ డేట్ కుదిరినట్లే. అంటే వీరికి ఏవైతే ఇంపార్టెంట్ ఇయర్స్ ఉన్నాయో అవన్నీ కూడా వీరికి మంచి జరగటానికి దగ్గర దగ్గర అవకాశం ఉంది దీని ద్వారా. ఎందుకు ఈయనకి ఇలా జరిగింది, మ్యారేజ్ డేట్ ఎందుకు సెట్ అయింది బాగా అంటే వీరికి నెగిటివ్ శాతం 30% ఉంది. గమనించారా? ఇందాక చూసాం మనం, 100లో 30% నెగిటివ్ ఉండబట్టే మ్యారేజీ డేటు పర్టికులర్గా చూసుకోకపోయినా నెంబర్ 1గా కుదిరింది. ఓకే, ఇంకా నెక్స్ట్ ఈయన లైఫ్లోకి మ్యారేజ్ డేట్ ప్రవేశించింది. నెక్స్ట్ లైఫ్ పార్ట్నర్ ప్రవేశిస్తారు. ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ చూద్దామండి. ఎంత?
3/11/1986.
3/11/1986. ఇప్పుడు వీరి గురించి చూద్దామండి. ఇక్కడ మనం చూసేది వీరి గురించి, లైఫ్ పార్ట్నర్ గురించి కాదు. లైఫ్ పార్ట్నర్ యొక్క ప్రవేశం ఈ యజమానికి ఎలా ఉందా ఇంట్లో చూద్దామండి. దీని యొక్క ప్యాటర్న్ తీసుకుంటే 3 2 10 18 24 6 3 2 5 6 11 2. సో ఇందులో డెడ్ అంటే ఏమైనా ఉన్నాయా? లేవు. తర్వాత కూల్ నెంబర్స్ ఉన్నాయి, వీక్ నెంబర్స్ ఉన్నాయి. సో డెడ్ యాంటీ కనుక ఉంటే ఆ ప్రభావం యజమానికి ఉంటుంది. కానీ ఇక్కడ కూల్ నెంబర్స్ వీక్ నెంబర్స్ ప్రభావం అనేది యజమానికి చాలా స్వల్పంగా ఉంటుంది, వీరికి వ్యక్తిగతంగా ఉంటుంది. ఓకే, అయితే ఇక్కడ వీరు వచ్చే టయానికి, వీరి లైఫ్లోకి వీరు వచ్చే టయానికి ఎంత మనకి ఇక్కడ ఈ యొక్క 14, ఈ యొక్క 10, 24 ఏళ్ల వయసులో వచ్చారు. 24 ఏళ్ల వయసులో అంటే ఇది జరుగుతుంది. మరి రెండంటే ఏంది? కెరీర్ పరంగా నార్మల్గా లేదా డల్గా ఉండే టైం. మరి ఈ టైం అయ్యేసరికి ఏమైంది వీరికి? ఏది గంగాధర్ గారికి ఆ టైంలో బాగుండాలి, మరి వీరు రావటం ఏమైంది? కొంచెం డల్ అవుద్ది అక్కడ. అంటే బాగున్న అతనికి లైఫ్ పార్ట్నర్ ఎంట్రీ అనేది బాగుండటానికి సపోర్ట్ లేదు, నార్మల్గా అవడానికి లేదు, తగ్గటానికి మాత్రమే ఉంది. అయితే not bad, మరీ డల్ కాదు. అదే ఇక్కడ యాంటీ ఉంటే అతను ఎంత బాగున్నా పాతాళానికి వెళ్ళిపోతాడు. కానీ ఇక్కడ సమ్ బెటరే, కానీ కొంతైతే మాత్రం ఇట్లా రావడం వల్ల, లైఫ్ పార్ట్నర్ రావడం వల్ల ఇతనికి కొంత స్ట్రగుల్ ఇక్కడ ఏర్పడింది. అదే మన పెద్దలు అంటారు, ఏమంటారు, పిల్లొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు. అంటే ఇదివరకు మనం ఏదైనా ఒక పశువును కొంటే మనకి చాలా కలిసి వచ్చిద్ది. అలాగే ఇక్కడ ఒక కోడలు వచ్చినప్పుడు కూడా కొంతమందికి చాలా కలిసి వచ్చిద్ది, కొంతమందికి చాలా ఇబ్బంది అవుద్ది. ఇక్కడ బాగా కలిసి వచ్చే అంశం లేదు, అలాగే బాగా ఇబ్బంది అయ్యే అంశం లేదు. అయితే స్ట్రగుల్ అనేది కొంత అయితే మాత్రం ఉంది. దీన్ని మనం -3గా తీసుకోవాలి. -3 తీసుకుందాం. ఇక్కడ ఇంకొక నెగిటివ్ ఉంది. ఈ నెగిటివ్లోనే యాడింగ్ ఇంకొకటి ఉంది, నెగిటివ్ అయ్యే అంశం ఏంటంటే వీరి యొక్క గంగాధర్ గారి యొక్క డెస్టినీ 3. 3 అంటే హార్మోనిస్ 1 3 5 6 7 9 హార్మోనిస్ మనం ముందు ముందు చెప్పుకోబోతాం. ఇక్కడ వీరి యొక్క డెస్టినీ 2 లైఫ్ పార్ట్నర్ది, అంటే 2 4 8. ఇవి రెండు కూడా యాంటీ. అంటే ఎప్పుడైనా ఒక లైఫ్ పార్ట్నర్ యొక్క డెస్టినీ అనేది ఆ యొక్క యజమానికి డెస్టినీకి హార్మోనీలో ఉంటే ఆ యజమానికి ఉన్నటువంటి నెగిటివ్ చాలా వరకు తగ్గుతుంది, అంటే రిస్ట్రిక్ట్ అవుతుంది అనమాట, కట్టుబరచబడుతుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది, అది కూడా లేదు. ఇది నెగిటివ్ కాకపోయినప్పటికీ పాజిటివ్ని పెంపొందించే విధానం ఇక్కడ వీళ్ళ దగ్గర లేదనే చెప్పాలి. సో ఇది ఇప్పుడు వీళ్ళ ద్వారా లైఫ్ పార్ట్నర్ ద్వారా మనకి -3 వచ్చింది. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ వైపు వెళ్దామండి. చిల్డ్రన్ 1 డేట్ ఆఫ్ బర్త్ ఏంటి? Children 1 date of birth
3/11/211.
3/11/211, 3/11/2011. వీరు చూద్దామండి. 3 2 2011 4 3 2 5 5 4 9. ఇక్కడ చూసినట్లయితే డెడ్ యాంటీలో 2 9 డెడ్ యాంటీ ఉంది. చూసారా, ఇక్కడ వరకు గంగాధర్ గారికి లేదు, వారి యొక్క లైఫ్ పార్ట్నర్కి లేదు డెడ్ యాంటీ. పిల్లల్లో ఎంటర్ అయింది 2 9. ఈ డెడ్ యాంటీ ఉండటం వల్ల ఏమైందంటే ఇది 16 నుంచి 30 దాకా ఉంటుంది ఈ ప్రభావం. అయితే ఇది డెడ్ యాంటీ ఉండటం వల్ల దీంట్లో ఒక 7 తీసేయాలి, అంటే 9వ సంవత్సరం నుంచే మొదలవుతుంది. వీరికి 9 అంటే ఎంత? 2020. 2020. ఈ 2020 అంటే అప్పుడు గంగాధర్ గారికి ఎంత? 36 ఏళ్ళు. ఇందాక మనం గంగాధర్ గారి చార్ట్ చెప్పుకున్నప్పుడు అద్భుతంగా ఉంది 16 నుంచి 45 వరకు. కానీ ఇక్కడ చిల్డ్రన్ ఎంట్రీతో ఉన్నటువంటి ఆ స్ట్రగుల్ వీరికి 36వ సంవత్సరం మొదలైందని చెప్పాలి. ఇంకా కావాలంటే ఇంతకంటే ముందే మొదలైందని చెప్పాలి. ఎందుకని అంతకంటే ముందే కదా లైఫ్ పార్ట్నర్ యొక్క నెగిటివ్ వచ్చింది. సో అద్భుతంగా వారి ప్యాటర్న్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వీరి వల్ల కూడా ఈ స్ట్రగుల్ మొదలవుతుంది. కాబట్టి ఇది నెగిటివ్ నెంబర్ 4. Negative number 4 children 1లో ఉన్నటువంటిది నెగిటివ్ నెంబర్ 4.
ఇక ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి మనం ఒకటి చెప్పుకోవాలి. ఏంటది? ఇక్కడ ఈ యొక్క చిల్డ్రన్కి ఇక్కడ బాగలేదంటే 9వ సంవత్సరం బాగలేదంటే 9వ సంవత్సరం నుంచి తనకేముంటుంది? విద్య, ఎడ్యుకేషన్. తన ఎడ్యుకేషన్లో కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏంటి డిస్టర్బ్ అంటే? ఒక విధానం, తనకి చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడం ఒకటి. రెండు, తనకి ఇంట్రెస్ట్ ఉన్నా హెల్త్ బాగలేక అటెండ్ అవ్వలేకపోవటం. మూడు, తన పేరెంట్స్కి ఆర్థికంగా ఇన్బ్యాలెన్స్ అయ్యి తనని చదివించలేకపోవటం. ఈ మూడు అంశాలు. ఒకటి, చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవటం. రెండు, ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ తనకి హెల్త్ బాగలేకపోవటం. మూడు, పేరెంట్స్ యొక్క ఆర్థిక పరమైన ఇన్బ్యాలెన్స్. మరి ఏమైద్దో మనకి ఇక్కడ తెలిసిపోద్ది. మూడు, గురువు ఎక్సలెంట్గా ఉంటుంది ఎడ్యుకేషను, చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవటం అంటూ లేదు, ఇది లేదు. మరి తనకి హెల్త్ బాగలేదా? ఓకే, కొంతవరకు 15 ఏళ్ల వరకే కూల్ నెంబరు, తర్వాత 2 కూల్ నెంబర్ లేదు కదా, అంటే అది కూడా కారణం కాదు. మరి ఏం కారణం అవ్వాలి? పేరెంట్స్కి ఆర్థిక పరమైన స్టెబిలిటీలో డ్యామేజ్ రావాలని ఉంది. ఓకే, చూసారా నెగిటివ్స్ ఎలా యాడ్ అవుతున్నాయో? ఇప్పుడు చిల్డ్రన్ 2కి వెళ్దామండి. చిల్డ్రన్ 2
3 4 2 14.
3 4 2 14 అంటే 3 4 3 4 7 7 7 14 5. సో ఇక్కడ చూస్తే చూడండి, 3 7 డెడ్ యాంటీ, 4 7 డెడ్ యాంటీ. సో 45 ఏళ్ల వరకు డెడ్ యాంటీయే. ఈ ప్రభావం ఎవరి మీద ఉంటుంది? గంగాధర్ గారి మీదనే ఉంటుంది. సో ఏమైంది ఇక్కడ? లైఫ్ పార్ట్నర్తో కొంత నెగిటివ్, చిల్డ్రన్ 1తో నెగిటివ్, చిల్డ్రన్ 2తో నెగిటివ్. ఎందుకు వచ్చింది ఇవన్నీ అంటే, ఇతనే గనక బిఫోర్ మ్యారేజీ గనుక 14 డైమెన్షన్స్లో name correction చేయించుకొని ప్రతిదీ తన యొక్క జన్మ వైబ్రేషన్లో జర్నీ చేస్తే ఇవన్నీ ఏముండవు. తనకు అద్భుతమైన ప్యాటర్న్ ఉంది. 3 5 4 3. ఇతని ప్యాటర్న్ చాలా మంచిది, ఇతని ప్యాటర్న్కి అసలు తిరుగులేదు. కానీ life partner entry, children 1 entry, children 2 ఎంట్రీలతో lot of నెగిటివ్ని తీసుకోవాల్సి వచ్చింది. అయితే ఇక్కడ ఆ life partner children 1 children 2 వాళ్ళ తప్పు కాదు. ఇతను గంగాధరు బిఫోర్ మ్యారేజ్ గనక సైంటిఫిక్ వేలో 14 డైమెన్షన్స్లో నేమ్ తీసుకొని వారి జన్మ వైబ్రేషన్లో జర్నీ చేసి ఉంటే అప్పుడు ఏం చేసేవాడు? లైఫ్ పార్ట్నర్ యొక్క డెస్టినీ తనకి కన్నింటికి ఉండేలాగా లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకునేవాళ్ళు. అప్పుడు ఆటోమేటిక్గా చిల్డ్రన్స్ కూడా తనకి గెయిన్ఫుల్గా ఉండేలా ఉండేవాళ్ళు. ఓకే, కాబట్టి ఇక్కడ మనం లైఫ్ పార్ట్నర్ చిల్డ్రన్స్ అని తప్పు పట్టకూడదు. వాళ్ళ ఎంట్రీకి కారణం గంగాధరు.
తనకున్నటువంటి అద్భుతమైనటువంటి తన యొక్క ప్యాటర్న్ని తనే డిస్టర్బ్ చేసుకున్నట్టుగా ఇక్కడ మనం భావించాలి. అర్థమవుతుందా సార్? ఇక్కడ మీరే డిస్టర్బ్ చేసుకున్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ రెండో చిల్డ్రన్ ద్వారా మనకి నెగిటివ్ 5, 5 నెగిటివ్స్ గుర్తించాము. ఇప్పుడు మనం గంగాధర్ గారిలో ఇప్పటికి మనం 5 నెగిటివ్స్ని గుర్తించాము. ఓకే, సరే. ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ ఏంటి మనం చూడాల్సిందంటే అసలు వీరికి లక్కీ సైడ్ ఎటువైపు ఉంది? మరి తెలియకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఒక బిజినెస్ చేస్తున్నారు, ఏ ఎంట్రన్స్ పడితే ఆ ఎంట్రన్స్ పెట్టుకుంటున్నారు. ఇన్ని నెగిటివ్స్ ఉండి ఇంకా మిస్టేక్ చేస్తే మరి ఎలా డెవలప్ అవుద్ది? అందుకు మనం ఏం చేయాలి, వీరి యొక్క లక్కీ సైడ్ ఏంటి, అన్లక్కీ సైడ్ ఏంటి, లక్కీ టైం పీరియడ్ ఏంటి, అన్లక్కీ టైం పీరియడ్ ఏంటి అనేది తెలుసుకోవాలి. అందుకు మనం ఏం చేయాలి, అష్టక వర్గు తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ అష్టక వర్గు.